దేశంలో అత్యున్నత స్థానం ఐఏఎస్, ఐపీఎస్లదే. రాజ్యాంగం కల్పించిన హక్కులను సామాన్యులకు అందించాల్సిన బాధ్యత సివిల్స్ అధికారులదే కీలక పాత్ర. నీతి, నిజాయితీ రెండు కళ్లుగా ప్రభుత్వ సంక్షేమ పథకాలను పేదల చెంతకు చేర్చాల్సిన బాధ్యతాయుతమైన అత్యున్నత స్థాయి అధికారులు కాస్త పట్టు తప్పి పాపాలు మూటగట్టుకుంటున్నారు. ప్రాధాన్యత పోస్టుల కోసం, అధికార పార్టీల ప్రాపకం కోసం తప్పటడుగులు వేసి తల వంచుకునే పనులు చేస్తున్నారు. విలువలతో కూడిన బాధ్యతలను వదిలి బాధ్యతారహితంగా వ్యవహరిస్తున్నారు. అందుకోలేనంత ఎత్తులో ఉండాల్సిన నీతివంతమైన ఔన్నత్యంపై నీలి నీడలు పడుతున్నాయి. గతంలో విలువలతో కూడిన పరిపాలన అందించిన నిజాయితీ గల అధికారులను ప్రజలు ఆరాధించారు. ప్రస్తుతం కొందరు ఐఏఎస్, ఐపీఎస్ అధికారుల తీరుపై ప్రజలు అసహనం వ్యక్తమవుతోంది. నిజాయితీకి నీళ్లొదిలి పాలకుల అడుగులకు మడుగులు వత్తుతున్న సివిల్స్ అధికారులు చివరికి జైలు ఊచలు లెక్కపెడుతూ అత్యున్నతమైన గౌరవప్రదమైన స్థానాన్ని అధమ స్థానంలోకి నెట్టివేస్తున్నారు. భావితరాలకు ఆదర్శంగా ఉండాల్సిన అధికారుల తీరుపై Journalist T V C E O Mareddy Nagender Reddy విశ్లేషణ.
ప్రపంచంలోనే అత్యంత ప్రజాస్వామ్య దేశం భారతదేశం. భారతదేశానికి పట్టుకొమ్మలు రాజ్యాంగం కల్పించిన హక్కులను కాపాడే ఒక ప్రధాన సిస్టమ్ ఐఏఎస్ ఐపీఎస్ది. ఎందుకంటే ఐఏఎస్ ఐపీఎస్ అంటే దేశంలోనే అత్యున్నతమైన గౌరవప్రదమైన విధులు నిర్వర్తించే ఉద్యోగం. అంటే ఐఏఎస్ హోదాలో కలెక్టర్లు, ఐపీఎస్ హోదాలో పోలీస్ కమిషనర్లు, జిల్లా ఎస్పీలు శాంతి భద్రత విషయంలో పోలీస్ శాఖ, పరిపాలనాపరమైన అంశాలలో ఐఏఎస్ కీలక పాత్ర పోషించాలి. ప్రతి ప్రభుత్వ పథకం క్షేత్రస్థాయిలో పేదలకు చెందే విధంగా చూడాల్సిన బాధ్యత రాజ్యాంగం కల్పించిన హక్కుల్లో ఐఏఎస్, ఐపీఎస్ ఉంది. కానీ గత కొన్నేళ్ల నుంచి ఐఏఎస్, ఐపీఎస్ కాస్త ఐఆర్ఎస్లు అనే పరిస్థితికి దిగజారిపోయారు. ఎందుకంటే ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఒక్కసారి గత చరిత్రను తిరిగేస్తే గతంలో టిఎన్ శేషన్ లాంటి కావచ్చు, ఇతరత్ర ఐఏఎస్ అధికారులు క్షేత్రస్థాయిలలో పేదల కష్టాన్ని తెలుసుకునేందుకు మారుమూల గిరిజన ప్రాంతాల్లో పర్యటించి వాళ్ళకు అండగా ఉంటూ ప్రభుత్వ పథకాలని వాళ్ళ దరి చేర్చిన అత్యున్నతమైన హోదా కలిగిన ఐఏఎస్ కాస్త ఐపీఎస్ కాస్త ఈరోజు దిగజారిపోయి రాజకీయ పార్టీలకు ఊడిగం చేస్తున్నారు, తాబేదారులుగా వ్యవహరిస్తున్నారు. వాస్తవంగా గత రాజ్యాంగం కల్పించిన హక్కులను కాలరాయకుండా, ప్రభుత్వ పథకాలు పక్కదారి పట్టకుండా ప్రజలకు సంక్షేమ పథకాలు అందించే ఏకైక బాధ్యత ఐఏఎస్ది. శాంతి భద్రత విషయంలో ఎప్పటికప్పుడు ప్రజలకు వెన్నుదన్నుగా ఉంటూ ప్రజా సంక్షేమం కోసం నిరంతరం పాటుపడేది ఐపీఎస్. కానీ గత కొన్ని ఏండ్ల నుంచి చూస్తే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కావచ్చు, లేదా ప్రస్తుతం తెలంగాణ ఏర్పడిన తర్వాత కొంతమంది ఐఏఎస్లు, ఐపీఎస్లు దిగజారిపోయి కాసుల కోసం కక్కుర్తిపడి ప్రభుత్వాలు ఏవైనా పర్వాలేదు, తాము మాత్రం సేఫ్ సైడ్లో ఉండాలంటూ కోట్ల రూపాయలు అక్రమార్జనలు తరలిస్తున్నారు. గతంలో ఏదైనా ప్రభుత్వంలో పెద్దలు ఆదేశిస్తే ఆ ఆదేశాలు సక్రమమా అక్రమమా అని ఒకటికి రెండుసార్లు వెరిఫై చేసుకొని సక్రమమైతే ముందుకు పోతుండే, అక్రమమైతే తమ వల్ల కాదంటూ పోస్టింగ్లలో సెలవులు పెట్టి లాంగ్ లీవ్లు పెట్టి పోయిన సందర్భాలు కోకొల్లలు. ఐఏఎస్, ఐపీఎస్ చాలా నిజాయితీగా నిక్కచ్చిగా ఉంటేనే ప్రజాస్వామ్యం బతుకి బతుకుతుంది. కాబట్టి ఆ దిశగా కాకుండా కేవలం తమ స్వార్థం కోసం, తమ కుటుంబ బాగు కోసం తప్ప ప్రజల కోసం పరితపించే ఐఏఎస్, ఐపీఎస్లు వేళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ప్రస్తుతం ఏదైతే ఆంధ్రప్రదేశ్లో తాజాగా చూస్తున్నాం, ఆనాటి ప్రభుత్వానికి కొమ్ము కాసి అక్రమ కేసులు పాలైన పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, ఇంటెలిజెన్స్ చీఫ్గా పనిచేసే పిఎస్ఆర్ ఆంజనేయులు కావచ్చు, విశాల్ గున్ని కావచ్చు, కాంతి రాణా టాటా కావచ్చు, వీళ్ళంతా కూడా నిజాయితీగా పనిచేయకుండా అధికార పార్టీకి తొత్తులుగా వ్యవహరించి ప్రస్తుతం జైలు పాలయ్యి కోర్టుల చుట్టూ కేసుల చుట్టూ తిరుగుతున్నారు. ఇంత దౌర్భాగ్యమైన పరిస్థితి గతంలో ఎప్పుడూ ఐపీఎస్లకు రాలేదు. ఏదైతే తెలంగాణలో కొంతమంది ఐఏఎస్ అధికారులు అమోయ్ కుమార్ లాంటి వాళ్ళు కావచ్చు, కోర్టు చివాట్లు పెట్టింది, దాని మీద విచారణ కొనసాగుతుంది. దాంతోపాటుగా ఏదైతే ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ప్రభాకర్ రావు ఐపీఎస్ ఇటువంటి వాళ్ళు కూడా తెలంగాణలో కూడా ఇటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితులు వేలుసుకుపోతున్నాయి. వాస్తవంగా ఐఏఎస్ ఐపీఎస్లను మానిటరింగ్ చేయాల్సిన కేంద్రం కూడా ఎలాంటి విచారణ కొనసాగించకుండా ఏం చేసుకున్నా చేసుకోపోండి, మీ ఇష్టం, ఎంతైనా సంపాదించుకోండి, ఎన్ని వందల కోట్లకైనా పడగలెత్తన్నట్టు విశాల దృక్పథంతో కేంద్ర ప్రభుత్వం వ్యవహరిస్తున్నట్టుగా కనపడుతుంది. ఇరవై సంవత్సరాల క్రితం గతంలో ఐఏఎస్ ఐపీఎస్లు ఎప్పటికప్పుడు కేంద్ర ప్రభుత్వం నిఘా ఏర్పాటు చేయడం, విచారణ కొనసాగించడంతో ఒక పద్ధతి ప్రకారం కొనసాగిన ఒక విశిష్టమైన హోదాలు ఈరోజు విలువలు పరవలుగా పూర్తిగా తమ స్థాయిని దిగజార్చుకొని అటెండర్ స్థాయికి దిగజారిపోతున్నారు కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం దారి తప్పుతున్న ఐఏఎస్ ఐపీఎస్ విషయంలో పూర్తిగా దృష్టి కేంద్రీకరించి ప్రజాస్వామ్యాన్ని ఫర్డవిల్లేలా, శాంతి భద్రతలు విఘాతం కలగకుండా నిక్కచ్చిగా నిజాయితీగా ఉన్న ఐఏఎస్ ఐపీఎస్ విషయంలో సరైన దిశానిర్దేశం చేస్తూ దారి తప్పిన ఐఏఎస్ ఐపీఎస్ విషయంలో కఠినంగా వ్యవహరించాలి. అవసరమైతే శాఖాపరమైన చర్యలు తీసుకొని మరోసారి ఇటువంటి తప్పిదాలు జరగకుండా చూడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైన విశిష్టమైన హోదా ఏదైనా ఉందంటే కేవలం ఐఏఎస్ ఐపీఎస్లే. రాజ్యాంగాన్ని నడిపించాల్సిన, ప్రభుత్వ సంక్షేమ పథకాల్ని అందించాల్సిన గౌరవప్రదమైన హోదాలో ఉండి కక్కుర్తిపడి కాసుల కోసం అడ్డమైన గడ్డి తింటూ ఐఏఎస్ ఐపీఎస్ ఔన్నత్యాన్ని దిగజారుస్తున్న విషయంలో కేంద్ర ప్రభుత్వం కఠినంగా వ్యవహరించి అటువంటి వాళ్ళని అవసరమైతే సర్వీసును తొలగించే విధంగా లేదా లూప్ లైన్లో పంపించే విధంగా చర్యలు తీసుకోకపోతే ఇక భవిష్యత్తులో ఐఏఎస్ ఐపీఎస్ కాస్త అయ్యా ఎస్ అంటూ దిగజారిపోయే అవకాశం ఉంది. తస్మాత్ జాగ్రత్త.